Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాల్టి వీడియోలో ఎంతో సింపుల్గా ఉసిరి ఆవకాయ పచ్చడిని ఎలా పట్టుకోవాలో చూపిస్తానండి. ఈ పచ్చడి పెట్టడానికి పెద్దగా శ్రమ పడని అవసరం లేదు, చాలా సింపుల్గా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ఇక్కడ usirikayapachadi అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలి అన్నా, అలాగే పక్కాగా పక్కా కొలతలతో కుదరాలి అన్నా ఈ పూర్తి వీడియోని తప్పకుండా చూడాల్సి ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ 1 కేజీ వరకు ఉసిరికాయల్ని తీసుకున్నానండి. పచ్చడికి ఎప్పుడు కూడా ఉసిరికాయలు అనేవి మరీ పెద్దవి మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో ఉండేలా చూసుకోండి. నెక్స్ట్ ఉసిరికాయ పైన ఏమైనా మచ్చల్లా అనిపిస్తే వాటిని ఇలా నైఫ్తో కట్ చేసుకుంటే సరిపోతుందండి. సో నేను ఇక్కడ కొన్ని వాటికి మచ్చలు ఉన్నాయి కనుక ఇలా కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ వీటిని ఒక 2 టైమ్స్ వరకు సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుని ఆ తర్వాత వీటి పైన ఉన్న తడంతా కూడా నీట్గా క్లాత్తో తుడిచేసుకోవాలన్నమాట. ఇలా తుడిచేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక 10 నిమిషాలు ఎండలో అయినా లేదంటే ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద అయినా పెట్టి తీసుకోవచ్చు. నేనైతే ఒక 10 నిమిషాల పాటు ఎండలో పెట్టి తీసుకున్నానండి. ఇలా చేయడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వీటిని మనం కొలిచి తీసుకుందామండి. జనరల్గా అయితే కేజీల లెక్క కూడా చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడైతే గ్లాస్తో కొలిచి చూపిస్తాను. అయితే ఈ పచ్చడికి పర్ఫెక్ట్ కొలత వస్తుందండి. చూడండి, నేను ఇక్కడ ఒక గ్లాస్తో కొలిచి తీసుకుంటున్నాను. గ్లాస్ వచ్చేసి పావు లీటర్ గ్లాస్ అనమాట. ఈ గ్లాస్తో కొలిస్తే మనం తీసుకున్న కేజీ ఉసిరికాయలు 4.5 గ్లాసుల వరకు అయ్యాయి. నెక్స్ట్ ఉసిరికాయకి లైన్స్ ఇవ్వాలండి. లైన్స్ అనేవి పూర్తి ఆప్షనల్, కట్ చేయాలంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే కాయపలంగా పెట్టేయచ్చు. సో నేనైతే ఇక్కడ ఒక 6 లైన్స్కి 3 లైన్స్ ఇచ్చానండి. ఇలా చేస్తే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఉసిరికాయ లోపల వరకు వెళ్ళి రుచిగా ఉంటుంది. నెక్స్ట్ మరోవైపు ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక 100 గ్రాముల వరకు చింతపండుని నారలు గింజలు తీసేసి ఓన్లీ పండుని మాత్రమే తీసుకోవాలండి. అలాగే కొత్త చింతపండు అయితే పచ్చడి రుచి బాగుంటుంది. నేనైతే కొత్త చింతపండునే వాడుతున్నాను. నెక్స్ట్ ఈ చింతపండులోకి ఒక కప్పు వరకు హాట్ వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలండి. ఒక 20 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మరోవైపు ఉసిరికాయల్ని ఫ్రై చేయడం కోసం కడాయి పెట్టుకొని కడాయిలోకి 1.5 గ్లాస్ వరకు వేరుశనగ నూనె కానీ లేదా పప్పు నూనె కానీ వాడుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్ కాకుండా మీడియంగా హీట్ అవనివ్వాలి. ఆ తర్వాత కొన్ని కొన్ని ఉసిరికాయలు వేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఉసిరికాయ వేగేంత వరకు కూడా అన్ని వైపులా టర్న్ చేస్తూ వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. ఇవి వేగుతూ ఉంటాయి. మరొక వైపు ఆవు పిండి ప్రిపేర్ చేద్దామండి. దానికోసం కడాయి పెట్టుకొని కడాయిలోకి 3 టీ స్పూన్స్ వరకు ఆవాలు వేసుకోవాలి.
అలాగే 1 టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలండి. వీటిని లైట్గా రోస్ట్ చేసుకోవాలి, మాడకుండా చేయాలి. మరలా మాడితే పచ్చడి టేస్ట్ మారిపోతుంది. ఇలా బాగా వేగిన వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా ఉంటే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ సేమ్ మిక్సర్ జార్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును వేసేసి, ఇంకా అవసరం అనుకుంటే కొద్దిగా హాట్ వాటర్ వేసుకుని చింతపండుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. కావాలి అనుకుంటే పులుసు తీసైనా ఆ పులుసుని కూడా ఉడికించి పచ్చడిలోకి వాడుకోవచ్చు. ఈ పేస్ట్ని పక్కన ఉంచుకొని నెక్స్ట్ మన ఉసిరికాయలు చూద్దాం. ఉసిరికాయలు అనేవి ఓవర్ ఫ్రై అవ్వకూడదండి. జస్ట్ ఒక 50 to 60% వరకు ఫ్రై అవుతే సరిపోతుంది. ఇవి జస్ట్ లైట్ కలర్ వస్తాయండి వేగితే, ఇంకంతకంటే ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేగిన కాయ అనేది విడిపోతుంది. వేగేటప్పుడే మొత్తం కాయ అంతా విడిపోతుంది. సో అందుకే దగ్గరుండి చూసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక జల్లిగరిటలోకి తీసుకుని మనం ఏ బేసిన్లో అయితే వేసుకుని మిక్స్ చేసుకుంటామో ఆ బేసిన్లోకి తీసేసుకోవాలండి. నేను ఇక్కడ ఈ ఉసిరికాయల్ని 2 బ్యాచెస్ కింద వేసాను. ఇలా 2 బ్యాచెస్ కూడా చక్కగా వేయించుకొని ఒక బేసిన్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, అది సిమ్లో పెట్టేసుకుని అందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 2 టీ స్పూన్ల వరకు ఆవాలు వేసి ఫ్రై చేయాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకే ఒక అరకప్పు దాకా కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయాలి. కరివేపాకు అంతా కూడా క్రిస్పీగా ఫ్రై అయిపోవాలండి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగు కూడా వేసుకొని ఒక 20 వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసి వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేగనివ్వాలి. ఇవి బాగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలండి. వీటిని కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ ఉంది కదండి, సో అదంతా వేసేసి చింతపండు పేస్ట్లోని వాటర్ శాతం అంతా తగ్గిపోయేంత వరకు ఫ్రై చేయాలి. అంటే నేను ఇక్కడ పేస్ట్లోకి పెద్దగా వాటర్ ఏం తీసుకోలేదండి, తక్కువగానే తీసుకున్నాను కాబట్టి నాకు 2 మినిట్స్లో వేగిపోయింది, త్వరగానే వేగిపోద్ది. ఇలా బాగా వేగిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిపోతుంది. సో అప్పుడు పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ మనం మిక్స్ చేసుకునేవన్నీ రెడీగా ఉంచుకోవాలి. అయితే అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడి కలుపుకోవాలండి, లేకపోతే చేదొచ్చేస్తుంది. ఫస్ట్గా ఆవు పిండి, అలాగే 4.5 గ్లాసు ఉసిరికాయలకి 1 గ్లాస్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే పావు గ్లాస్ వరకు సాల్ట్ పడుతుంది. సాల్ట్ వెయిట్ వచ్చేసి 100 గ్రామ్స్ అండి. కారం వెయిట్ వచ్చేసి 300 గ్రామ్స్ అనమాట. ఇప్పుడు వీటిని గరిటెతో లేదా చేతితో అయినా మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్లీన్గా ఉన్న చేతితోనే మిక్స్ చేస్తున్నానండి. ఇలా ఉప్పు కారాలు ముందు వేసి మిక్స్ చేస్తే చక్కగా ఉసిరికాయ లోపల వరకు వెళ్తాయి. ఇక్కడ తాలింపు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత వేస్తున్నానండి. నార్మల్గా అయితే నేను తక్కువ పచ్చడి చేశాను కనుక పోపు అంతా ఒకసారి పెట్టాను. మీరు ఎక్కువ క్వాంటిటీతో చేసుకుంటే పోపు అనేది కొద్ది కొద్దిగా పెట్టుకోవచ్చు. ఈ తాలింపు అంతా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 24 అవర్స్ అలా వదిలేయాలి. 24 అవర్స్ తర్వాత మరొకసారి తీసి మిక్స్ చేసుకోవాలి. అలా ఒక 2 డేస్ మిక్స్ చేస్తే ఉసిరికాయ అనేది ఊరుతుంది. చక్కగా పచ్చడంతా ఊరి రుచిగా ఉంటుంది. ఫైనల్గా నేను ఇక్కడ ఒక 24 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. పచ్చడంతా చక్కగా ఊరి మంచి రుచిగా ఉందండి. చూస్తుంటే నేను నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో మరి మీకెంతమందికి ఈ usirikayapachadi అంటే ఇష్టం కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. సో మరి చూసారు కదా వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.